Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నాం. ఈ ఉదయకాలమందు పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించినప్పుడు పరిశుద్ధ గ్రంథములో మనకు యోబు గ్రంథము అనే గ్రంథం కనబడుతుంది. యోబు అనే ఆయన గురించి దేవుడిచ్చిన సాక్ష్యము చాలా గొప్పది. మనుషులు మనుషులను గూర్చి సాక్ష్యం ఇస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాలలో దేవుడే వ్యక్తుల గురించి, మనుషుల గురించి చాలా చక్కటి సాక్ష్యాలు ఇచ్చిన సందర్భాలు బైబిల్లో కొంతమంది గురించి ఉన్నాయి. వారిలో ఒకడు యోబు. యోబు గురించి ప్రభు ఏమని సాక్ష్యం ఇచ్చారు అంటే, ఆయన న్యాయవంతుడు, యథార్థవంతుడు, దేవుని అందరి భయభక్తులు కలిగిన వాడు. నాలుగో మాట, చెడుతనమును విసర్జించినవాడు, భూమి మీద అతని వంటి వాడు ఎవ్వడునూ లేడు అని యోబు గ్రంథములో 1వ అధ్యాయము 8వ వచనంలో ప్రభు మాట్లాడారు. నిజంగా ఆ దినాలలో యోబు చాలా గొప్పవాడు అని చెప్పాలి. యోబు గొప్పవాడే కాదు, అతను ఒక మంచి తండ్రిగా ఈనాడు మనకి ఒక ఆదర్శ తండ్రిగా కనబడతాడు. ఎలాగూ ఆదర్శ తండ్రి అంటే, అతను మార్నింగే లేచేవాడట. ఉదయం 4, 5 సమయాల్లో లేచేవాడట. లేచి పిల్లల కొరకు మొరపెట్టే స్వభావం కలిగిన వాడు. నైటు పడుకునే ముందు వారి వారి పిల్లలు వారి వారి విందు దినాలు పూర్తి అయినప్పుడు ఆ రాత్రి విందుల్లో ఏమైనా పాపం చేశారేమో, వాళ్ళ హృదయాలలో దేవుణ్ణి ఏమైనా దూషించారేమో అని వారి కోసం మార్నింగ్ లేచి అరుణోదయమును లేచి ఒక్కొక్క బిడ్డ కోసం ఒక్కొక్క పశువును బలిగా అర్పించేవాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఉదయకాలం ముందు లేచి ప్రార్థన చేసేవాడు కనుక పిల్లల కొరకు యోబు ఆదర్శమైన తండ్రిగా మనకు కనబడతాడు. ఆదర్శమైన తండ్రి కాదు, ఆదర్శవంతమైన భర్త కూడా. యోబు గ్రంథంలో మనం చూస్తే యోబు భార్య వచ్చి ఒకానొక టైంలో దేవుని దూషిస్తుంది. యోబు వ్యాధిగ్రస్తుడిగా ఉంటాడు. అప్పుడు యోబు భార్య వచ్చి యోబుని, ఎందుకయ్యా నువ్వు చనిపోవచ్చు కదా, ఆ బాధ నేను చూడలేకపోతున్నా, దేవుణ్ణి ఏమైనా దూషిస్తే, దేవుని ఉగ్రత వస్తే నువ్వు చనిపోతే మరి ప్రశాంతంగా ఉండొచ్చు కదా, నువ్వు బ్రతికి ఇంత జబ్బుతో ఇంత రోగంతో ఉన్నావు అన్నట్లుగా మాట్లాడుద్ది. అప్పుడు భార్య గురించి అంటాడు, మూర్ఖురాలు మాట్లాడినట్లుగా నువ్వు మాట్లాడుతున్నావు కనుక ఎందుకు అలా మాట్లాడతావు? దేవుడు మేలు చేసినప్పుడు మనం అనుభవించలేదా మేలులు? దేవుడు ఈ పరీక్ష పెట్టాడు అన్నట్లుగా యోబు ఒక ఆదర్శమైన భర్తగా మనకు ఆ లేఖనాల్లో మనకు కనబడుతున్నాడు. అంత మాత్రమే కాకుండా యోబు ఆదర్శవంతమైన ఆ దినాలలోనే మంచి వ్యాపారవేత్త. అతనికి 7 కొడుకులు, 3 కుమార్తెలు. అతనికి 7,000 గొర్రెలుండేయట ఆ దినాల్లోనే, 3,000 ఒంటెలు, 500 ఆడుగాడిదలు, బహుమంది పనివారు అతనికి ఆస్తిగా ఉండేది. తూర్పు దిక్కు జనులందరిలో అతడు గొప్పవాడిగా ఉన్నాడని బైబిల్లో మనం చూస్తాం. అంటే ఆ దినాల్లోనే ఒక మంచి వ్యాపారవేత్త. ప్రియ దేవుని బిడ్డలారా, అయినప్పటికీ కూడా దేవుణ్ణి ఎక్కడ విసర్జించిన వాడు కాదు. అదే బైబిల్లో మనం చూస్తే యోబు స్నేహితులు యోబును అవమానపరచడానికి వస్తారు. అనగా దేవుడు యోబు స్నేహితులతో చెప్పాడు, మీరు మీ స్నేహితుడైన యోబు దగ్గరికి వెళ్ళండి, అతడు మీ కొరకు ప్రార్థన చేస్తాడు, అప్పుడు నేను మిమ్మల్ని క్షమిస్తాను. అంటే యోబు భక్తుడు తన మిత్రుల కొరకు ప్రార్థన చేస్తాడు. దేవుడు ఆ ప్రార్థన విని తన స్నేహితులందరూ కూడా మేలు కలిగేలాగా చేస్తాడు. అదే యోబు గనక ప్రార్థన చేయకపోతే స్నేహితులు అపార్థంగా మాట్లాడారు యోబుని. యోబు కొన్ని కష్టాలు వచ్చాయి, వ్యాధులు వచ్చాయి, బాధలు వచ్చాయి. పరామర్శిద్దామని స్నేహితులు వచ్చారు. వచ్చిన వాళ్ళు యోబుని ఆదరించకుండా ఆ తలకో మాట అంటారు, నువ్వేదో పాపం చేసావు అందుకే నీకు కష్టాలు వచ్చాయి అని. పాపం నిజంగా యోబు ఏ విధమైన పాపం చేయలేదు. దేవుడు అన్నాడు, అనవసరంగా తొందరపడి మాట్లాడుతున్నారు యోబు కోసం మీరు, కనుక నా ఉగ్రత రాబోతుంది అని వారి స్నేహితులతో మాట్లాడినప్పుడు దేవుడు యోబుతో అంటాడు, నీ స్నేహితుల కోసం కనుక నువ్వు ప్రార్థిస్తే వాళ్ళకి అంతా మంచి జరుగుద్ది. నిజంగా మరొకళ్ళైతే నా కోసం అన్యాయంగా మాట్లాడారు కనుక వాళ్ళకి ఆ విధమైన శోధన రావాలి అనుకుంటారు. కానీ యోబు తన స్నేహితుని ఎంతగా ప్రేమించాడు అంటే వాళ్ళ కీడు రానివద్దు ప్రభువా అని ప్రార్థన చేసి వాళ్ళని రక్షించుకున్నాడు యోబు. ఇక యోబు ఆదర్శవంతమైన భక్తుడు. ఎన్నో ఆస్తులు ఉన్నాయి అతనికి, అన్నీ పోయాయి. అన్నీ పోయాయి అని అంటే ఆ మాటకి యోబు ఏమంటాడు తెలుసండి? యెహోవా ఇచ్చెను, యెహోవాయే తీసుకుని పోయిను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక అని అంటాడు. దుఃఖ సమయాలలో కూడా దేవుని యందు విశ్వాసముంచిన భక్తుడు యోబు. తండ్రి ఉన్నవానికి తండ్రి విలువ తెలియదు, తండ్రి లేని వారికి తండ్రి విలువ తెలుస్తుంది. అలా మనం దేవుని పిల్లలము, పరలోకములో మనకు ఒక తండ్రి ఉన్నాడు కనుక మనము అనాథులము కాము. ప్రతి పునరుద్ధాన దినమందు మనం పవిత్ర దేవాలయానికి వెళ్ళి ప్రభువు నేర్పిన ప్రార్థన చెప్తున్నప్పుడల్లా పరలోకమందున మా తండ్రి అని మనం ప్రార్థిస్తాం. దేవుడే మనకు తండ్రి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో దేవుడు మనకు మంచి తండ్రిని ఇవ్వచ్చు, కానీ పరలోకమందు ఒక మంచి మనకు తండ్రి ఉన్నాడు. ఆయన ఎదుట మనం మోకాళ్ళుని పరలోకమందున మా తండ్రి అని ప్రార్థిస్తుంటే ఈ లోకములో ఉన్న తండ్రి ఎంత చక్కని వాడిగా కనబడ్డాడో చూసారా. యోబు ఓ మంచి స్నేహితుడిగా, మంచి భర్తగా, మంచి తండ్రిగా, మంచి వ్యాపారవేత్తగా, మంచి స్నేహితుడిగా, మంచి భక్తుడిగా ఉన్నాడే. ఆ యోబు కంటే కూడా ఈరోజు మీరు కలిగిన మీ పరలోక తండ్రి చాలా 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 గొప్పవాడు. కనుక అట్టి పరలోక తండ్రి దగ్గర ఈ ఉదయకాలమును మోకరించి మీరు ప్రార్థిస్తే మీ ప్రతి అవసరతను, ప్రతి అక్కరతను తీర్చగలిగిన గొప్ప తండ్రి పరలోక తండ్రి. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, మీ ఘనమైన నామమును బట్టి మీ కొందనాలు. ఈ ఉదయకాలముందు పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడిన యోబు అనే ఒక మంచి భక్తుడు, ఓ మంచి భర్త, ఒక మంచి విశ్వాసి, ఓ మంచి మరి నాయన ఒక వ్యాపారవేత్త నిజంగా బహుగా దీవించబడ్డాడు. కష్ట సమయాలలో కూడా ఎక్కడ అవిశ్వాసం కూడిన మాటలు మాట్లాడకుండా ఎంతో విశ్వాసంగా ప్రభువా మరి జీవించినటువంటి యోబు బట్టి మీకు స్తోత్రాలు నాయన. ఈరోజు మీరు మాకు పరలోకపు తండ్రిగా ఉండమని ప్రార్థిస్తున్నాం. అయ్యా, మేము ప్రార్థించిన ప్రతి ప్రార్థన విని మీరు నాయన ప్రతి అవసరము కూడా, ప్రతి అక్రతను కూడా తీర్చగలిగిన దేవుడు నాయన. అయ్యా, ఈ లోకంలో ప్రభువా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ లోక తండ్రి మంచివాడయ్యుండి ప్రభువా మీకు స్తోత్రాలు అడిగిన ఇస్తుంటే మరి అంతకంటే మంచి తండ్రి అయ్యుండి ప్రభువా ప్రతి బిడ్డను మీరు ప్రేమిస్తున్నారు, ప్రతి కుటుంబాన్ని ప్రేమిస్తున్నారు. వారి వారి కుటుంబాలలో ఏ అవసరతలు ఉన్నాయో, ఏ ఏ అక్కరతలు ఉన్నాయో, ఏ బలహీనతలు ఉన్నాయో ఈ మార్నింగ్ ప్రార్థిస్తున్న ప్రతి మీ బిడ్డను ప్రభువా పరలోకపు తండ్రిగా మీరు ఆస్వాదించి వారి కుటుంబాలలో ఉన్న ప్రతి అవసరతను మీ నామంలో తీర్చండి. సంతానము లేక వారు మీ సన్నిధిలో మోకరించి ప్రార్థిస్తున్నారు. సంతానమును ప్రసాదించి అయ్యా వివాహము కాక మీ సన్నిధిలో పరలోకపు తండ్రికి మోకరించి ప్రార్థిస్తున్నారు. వారికి చక్కటి అయ్యా వివాహమును జరిగించమని, వారికి మంచి ఆరోగ్యమునిమ్మని, వారికి మంచి ఉద్యోగమునిమ్మని, వారికి కావలసిన రావలసిన ధనాన్ని ఇప్పించమని, ప్రతి వారికి ఒక సొంత గృహాన్ని దయచేయమని ఈ విధంగా వారు మోకరించి ప్రార్థిస్తుండగా వారి ప్రతి ప్రార్థనకు జవాబిచ్చి మేలు చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ దిన దీవెనలన్నింటినీ కూడా నింపి దీవించి పెళ్లి రోజులు, పుట్టినరోజులు, అలాగే రక్షణ పొందిన రోజులు జ్ఞాపకం చేసుకుంటే బిడ్డలందరికీ ఆయుష్ ఆరోగ్యాన్ని ఇచ్చి మీకు ఉపయోగ బిడ్డలుగా ఉంచమని, సమస్త మహిమ ఘనత ప్రభావములు పొందమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా.